చివరికి ప్రాణం తీసుకుందండి, ప్రాణం తీసుకుంది. శరీరాశ, నేత్రాశ. నేత్రాశ రెండోది ఏంటి? శరీరం ఆశ, నేత్రాశ. కంటికి చూసిందల్లా కావాలి, కంటికి చూసిందల్లా. ఫ్రిడ్జ్ వాళ్ళ ఇంట్లో కొన్నారు, ఇప్పుడు నువ్వు కొనాల్సిందే. అసలు ఈ ఫ్రిడ్జ్ వచ్చిన తర్వాత రోగాలు ఎక్కువ వచ్చినాయి తెలుసా? అందుకని ప్రియమైనది నేత్రాశ అంటే చూసిందల్లా కావాలని కోరుకోవటం. ఆ తర్వాత జీవపు డంబం, నలుగురిలో మనం బాగా బ్రతకాలి, ఏది లేదనిపించుకోకూడదు, ఎవరింటికి వెళ్ళకూడదు, ఎవరింటికి వెళ్ళి తెచ్చుకోకూడదు. ఇదివరకు ఉండేది అండి ఒక మంచి సాంప్రదాయం. ఏదన్నా అయిపోయింది అనుకోండి, పక్కింటికి వెళ్ళాక సడన్గా అయిపోయిందాక తెచ్చుకునే సాంప్రదాయం ఉండేది. ఇప్పుడు అసలు తెచ్చుకోవడం లేదు. గ్యాస్ అయిపోయింది అనుకో, అయ్యా గ్యాస్ అయిపోయింది, ఎక్కడుండావు ఎక్కడుండావు, ఆయన ఎక్కడి నుంచి పరిగెత్తుకుంటూ రావాలన్నమాట. ఏం పక్కింటికి వెళ్ళి మర్యాదగా మాట్లాడి తెచ్చుకునే స్థితి లేదని దగ్గర. నేను ఎవరింటికి వెళ్ళకూడదు, పెద్ద మైసూరు మహారాణి, చెయ్యి జాపం పాపం, ఏందంత అహం? అదే జీవపు డంబం. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇవన్నీ దుష్టుడు పుట్టించేవి. ఇవన్నీ మీరు కలిగి ఉన్నారని అంటే, ఇవన్నీ మీరు కలిగి ఉన్నారంటే మీపై అపవాది విజయం సాధించినట్లు.